నమస్తే, welcome to JP9 news. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో తెలంగాణ జాతిపిత మాజీ ముఖ్యమంత్రి కేసిఆర్ 70వ జన్మదిన వేడుకలు వలిగొండ మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి టీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొని ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మొగుల శ్రీనివాస్, జిల్లా నాయకులు చెరుకు శివయ్య గౌడ్, పడమటి మమత నరేందర్ రెడ్డి, మండల నాయకులు డేగల పాండు, కొండూరు వెంకన్న, ఐటిపాముల సత్యనారాయణ, ఐటిపాముల ప్రభాకర్, మారయ్య, పలసం రాజు, మాదా శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మెత్తిన మహాత్ముడా, తెలంగాణ వాణిని విశ్వమంత చాటిన విధాత నీకు వందనం. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మెత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట.
రైతు సమన్వయ సమితి కోఆర్డినేటర్ మమతా నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రుడు మాధవ శంకర్ గౌడ్ గారికి, డేగల పాండర్ గారికి, చిలక శివయ్య గారికి, ఐటిపాముల సత్తన్న గారికి, కొండూరు వెంకన్న గారికి, క్షమించాలి, పట్టణానికి సంబంధించినటువంటి మిగతా నాయకత్వానికి, తమ్ముడు అనుబంధ సంఘం అధ్యక్షుడైనటువంటి శాంతి గారికి, మారియా గారికి, మిత్రులందరికీ, అదేవిధంగా ముఖ్యంగా ఈ పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా పాత్రికేయ మిత్రులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పటివరకు మాట్లాడిన మిత్రులు అన్ని విషయాలు మాట్లాడినప్పుడు కూడా కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ జరుగుతున్న పరిణామాలు ఏందో కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ ఒక కారణ జన్ముడు. అసలు అసాధ్యం అనుకున్న తెలంగాణని సుసాధ్యం చేసినట్టు ఒక నాయకుడు కేసీఆర్, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఎందుకంటే ముఖ్యమంత్రి అనేది బహుశా ఎప్పటికి కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి అనే ప్రజలు అంటారేమో, మా నుంచి కూడా మా నోటి నుంచి కూడా మరి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అనే వస్తున్నది. ఎందుకంటే ఎవరు ముఖ్యమంత్రులైనా మరుగుజ్జులు, ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ లాంటి ఒక పెద్ద టాల్ ముంగట అంత మరుగుజ్జులు. అయితే అసలే తెలంగాణ అనే పదం కూడా ఉచ్చరించడానికి వీల్లేదనేటువంటి ఒక పరిస్థితిలో ఇవాళ 3.5 కోట్ల తెలంగాణ ప్రజల పెదాల మీద తెలంగాణ నిరంతరం ఉచ్చరించేటువంటి ఒక పదంగా మార్చిన నాయకుడు కేసీఆర్. కాశీ నుంచి కన్యాకుమారి వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్టీలకు తెలంగాణ ఆవశ్యకతను అర్థం చేయించి ఒప్పించి మెప్పించినోడు కేసీఆర్. అసలు రాదు అనుకున్నారు, కాదు అనుకున్నారు, అట్లాంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు కేసీఆర్ అని చెప్పేసి ఈ సందర్భంగా మాట్లాడుకోవాలి. ఇంతకుముందుకు సోదరి మమత గారు మాట్లాడినట్టుగా ఇవాళ కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు, మరుగుజ్జులు కురుచబుద్ధున్న వాళ్ళు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ లాంటి వాళ్ళ మీద బురదలో కప్పేయాలి, చరిత్రలో లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తెలంగాణకే ప్రతీక కేసీఆర్. తెలంగాణ కేసీఆర్ లేకుండా తెలంగాణ విడిగా చూడలేం. మీ ప్రయత్నాలన్నీ కూడా ఇవాళ నిజంగా మీరు మరుగుజ్జులుగా, నిజంగా ఒక పెద్ద గీత పక్కబంటి ఒక చిన్న గీత ఉండి ఏం చేస్తుందట అంటే పెద్ద గీతను చెరిపేసి నేను పెద్దోని అనిపించుకోవాలని ప్రయత్నం చేస్తుందట. మీ ప్రయత్నాలు అట్లే కనిపిస్తున్నాయి. మీ ప్రయత్నాల వల్ల మీరు ఇంకా కురుచ కనిపిస్తున్నారు, కురుచ బుద్ధి కనిపిస్తున్నది మీరు. ఇవాళ కేసీఆర్ని తిట్టిపోస్తే, కేసీఆర్ని మాటలంటే మీరు పెద్దోళ్ళు అవుతాం అనుకుంటే ఆకాశం మీద ఉమ్మేస్తే ఆ ఉమ్మొచ్చి తిరిగి మీ ముఖం మీద పడుతున్నటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని చెప్తున్నాం. ప్రజలకు అవకాశం ఇచ్చిండ్రు, మీరు పాలించండి. ప్రజలకు మాట ఇచ్చిండ్రు, హామీలు ఇచ్చిండ్రు, 420 హామీలు ఇచ్చిండ్రు, మీరు 420 హామీలు ఇచ్చిండ్రు, నెరవేర్చండి. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇప్పుడు పదే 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 అనే మాట ఏంటంటే, మీరు నాకంటే పెద్ద నాయకులు కావాలంటే నాకంటే ఎక్కువ ఈ తెలంగాణను ప్రేమించండి, నాకంటే ఎక్కువ ఈ తెలంగాణ ప్రజల్ని ప్రేమించమని చెప్పేసి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇప్పుడు మాట్లాడుతుంటారు. ఇవాళ అది అర్థం కానటువంటి వాళ్ళు కేసీఆర్ గారి మీద బురద చల్లుతేనో, కేసీఆర్ గారి మీద మా కేసీఆర్ గారిని లేకుండా చేస్తేనో మేమేదో పెద్దోళ్ళమైతేనో వాళ్ళు మాట్లాడుకుంటే అది ఖచ్చితంగా అది ఆకాశం మీద ఉమ్మేస్తే అలా ముఖం మీద పడ్డట్టుగానే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ సోదరులారా, ఇవాళ యాదృచ్ఛికంగానే కావచ్చు కానీ తెలంగాణ కోసం వలిగొండ పట్టణ ప్రజలతో కలిసి ఇవాళ దీక్ష నడిపిన ప్రాంతం నుంచే మేము మాట్లాడుతున్నాం. కేసీఆర్ గారు మొన్ననే నల్లగొండలో కృష్ణా నదిలో తెలంగాణ వాటా తేల్చాలని చెప్పేసి పెద్ద ఎత్తున పిలుపునిస్తే లక్షలాదిగా ప్రజలు తరలొచ్చిన విషయం కూడా మనకందరూ కూడా తెలుసు. ఇవాళ ఇక్కడి నుంచే మాట్లాడుతున్న ఈ ప్రజల సాక్షిగా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల వెంటనే ఉంటాం, ప్రజల వెంటనే ఉంటాం. ప్రజలకు ఇచ్చిన హామీలు గనక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చకపోతే ఖచ్చితంగా నడి రోడ్డు మీద నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మా మీద బాధ్యత ఉన్నది. ఈ తెలంగాణ ప్రజలు మా వైపే చూస్తున్నారు. తెలంగాణ ప్రజలకు ఎవరన్నా అనుకున్నా ఈ ఆకాంక్షలకు ప్రతినిధి బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వాళ్ళకు ఒక ధీమా ఉన్నది, ఒక ధైర్యం ఉన్నది. మాకే రకమైన ఇబ్బంది వచ్చినా మా కేసీఆర్ ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారనేటువంటి ఒక నమ్మకం ఇవాళ ప్రజలకు ఉన్నది. మీరు మాయ మాటలు చెప్పి, మభ్య పెట్టి, అబద్ధాలు చెప్పి ఇవాళ మీరు గద్దెనెక్కిండ్రు. ఇప్పటికి కూడా అబద్ధాలతో రాజ్యం చేస్తున్నారు. నిండు అసెంబ్లీలో కూడా అబద్ధాలే వల్లవేస్తున్నారు. కానీ అబద్ధాలతో ఎల్లకాలం నువ్వు ప్రజల్ని మోసం చేయలేవు. తెలంగాణ ప్రజలు ఎంత చైతన్యవంతులో మనకందరికి తెలుసు. ఆ చైతన్యవంతమైన సమాజంలో కొంత గందరగోళం ఉండవచ్చు. మీరు చేసినటువంటి ఒక గోబెల్స్ ప్రచారం, తప్పుడు ప్రచారంతో ఇవాళ మీరు గడ్డ మీదకి వస్తే వచ్చి ఉండవచ్చు. Welcome చెప్తున్నాం, గెలిచిన వాళ్ళకు మేము స్వాగతం చెప్తున్నాం, అభినందనలు కూడా చెప్తున్నాం. మీరు ఈ ప్రజల్ని మాకంటే ఎక్కువ ప్రేమించండి, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడండి. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాం, తెలంగాణ టిఎస్ నుంచి టీజీ మారుస్తాం. ఇది కాదు, మీరు గోడాలకు సున్నాలు మార్చుడు, పేర్లు మార్చడం కోసం కాదు ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది. తెలంగాణ ఆత్మను అర్థం చేసుకోండి. తెలంగాణ అట్టడుగున్న ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళకి ఏం కావాలి అనే విషయం అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. ఇవాళ మీకు అందరూ కూడా తెలుసు, కేసీఆర్ గారు చెప్పినట్టుగానే ఒకవేళ మోసపోతే గోసపడతారు అన్నట్టుగానే ఇవాళ రైతన్నలకు, విత్తనాలకు, ఎరువులకు ఇబ్బంది మొదలైంది, కరెంటు కట్టకడ మొదలైంది. ఇవాళ ఒక సంవత్సరం లోపల రైతన్న ముఖం మీద మళ్ళీ దుఃఖం మొదలయ్యేటువంటి ఒక పరిస్థితి రాబోతున్నది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ రైతన్నల వెంట ఉంటుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.